ఓం శ్రీ సాయిరామ్. నవంబర్ 23, 2025వ సంవత్సరం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి జన్మదినోత్సవ సందర్భంగా స్వామివారికి 100వ జన్మదినం సందర్భంగా స్థానిక penamaluru గ్రామంలోని సత్యసాయి మందిరంలో 19వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు బాబావారి జన్మదినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా అయితే జరిగాయి. 19వ తారీఖు నుండి 23వ తారీఖు వరకు జరిగినటువంటి కార్యక్రమాల యొక్క వివరాలైతే ఈ విధంగా ఉన్నాయి. 19వ తారీఖు నాడు సత్యసాయి సేవా సంస్థల మహిళా దినోత్సవం సందర్భంగా సీనియర్ మహిళలకి మాతృవందన కార్యక్రమం, అలాగే వారికి సన్మాన కార్యక్రమం కూడా జరిగింది. గోశాల గ్రామంలోని ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో పెద్దలకి పండ్లు పంపిణీ కార్యక్రమం కూడా చేశారు. శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ డైరెక్టర్ అయినటువంటి శ్రీ శరత్ చంద్ర గారి చేత సమాజము మహిళల పాత్ర అనేటువంటి అంశం పైన ఒక ఇన్స్పిరేషనల్ స్పీచ్ కూడా ఇవ్వబడింది. అలాగే penamaluru జిల్లా పరిషత్ హై స్కూల్ ఉపాధ్యాయురాలు అయినటువంటి శ్రీమతి జగదీశ్వరి గారి చేత నేటి సమాజము మహిళల పాత్ర, సత్యసాయి సంస్థలలో మహిళలు వారి యొక్క విధులు అనేటువంటి అంశం పైన సత్సంగం కార్యక్రమం కూడా జరిగింది. తర్వాత సామూహిక సత్యసాయి వ్రతములు, అలాగే నారాయణ సేవ, అలాగే 23వ తారీఖు నాడు స్వామివారికి బాబావారికి పల్లకీ సేవ, అలాగే భజన కార్యక్రమం జరిగింది. సత్సంగం కూడా ఏర్పాటు చేశారు. తర్వాత బాబావారి యొక్క కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. అలాగే 23వ తారీఖు నాడు జన్మించినటువంటి శిశువులకి వారి యొక్క మాతృమూర్తులకి హితోధికంగా పండ్లు, బ్రెడ్లు, అలాగే పసిపిల్లలకు కావాల్సినటువంటి కొన్ని వస్తువులు కూడా అందిస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు కూడా అందజేయడం జరిగింది.
జై బోలో భగవాన్ సత్యసాయి బాబా జీ కి, భగవాన్ సత్యసాయి బాబా జీ కి, భగవాన్ సత్యసాయి బాబా జీ కి.
ఒక్కటేస్తే మిగతా ఇచ్చేయచ్చు. ఫ్యాన్ వల్ల ఆపితే వాళ్ళు ఉండలేరు అక్కడ, చెమట పట్టారు.
బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిः సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతు. గణేశాయ నమః. త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వై అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానూచానమవశిష్యం అవపశ్చాత్తమాసి. త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి, సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి, సర్వం జగదిదం త్వయి లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నవారస్యాంత్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సగుంహితా సంధిః సైషా గణేశ విద్యా గణక ఋషిః నిచృద్గాయత్రీ ఛందః గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైः సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యా పరం ఏవం ధ్యాయతి యో నిత్యం యోగి యోగినాం వరః నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదర. నమోస్తుతే. మాతంగముఖ నమోస్తుతే. మహాగణపతే నమోస్తుతే. హిమాద్రికాసుత నమోస్తుతే. హిమాద్రికాసుత నమోస్తుతే. ఓంకారేశ్వర నమోస్తుతే.
సాయి శంకర దయా కరో, సాయి శంకర దయా కరో. గోకుల నందన సాయి గోపాల, హే మదనాంతక దయా కరో, హే మదనాంతక దయా కరో.
దుర్గే సాయి శంకర జయ భయంకర. శివ శివ హర శివ హర శివ హర రామ హర శివ హర శివ హర శివ హర జయ సాయి శంకర. స్కంద వినాయక సవితా పావకతు సవితా పావకతు బ్రహ్మ మధ్యతు యెహోవా శక్తితు యేసు పితా ప్రభుతు రుద్ర విష్ణుతు రామకృష్ణతు రహీమతా హోతు రహీమతా హోతు. ఆంజనేయ పాహి మాం హనుమంత పాహి మాం పాహి మాం హనుమంత పాహి మాం పాహి మాం లంకదహన పాహి మాం వాయునందన పాహి మాం లంకదహన పాహి మాం వాయునందన పాహి మాం లంకదహన పాహి మాం ప్రమేయ పాహి మాం స్వప్రకాశ పాహి మాం అప్రమేయ పాహి మాం స్వప్రకాశ పాహి మాం. రామదూత పాహి మాం సత్యసాయి పాహి మాం. రామదూత పాహి మాం సత్యసాయి పాహి మాం. ఆంజనేయ పాహి మాం హనుమంత.
కిషోర్ గారు, సురేష్ గారు కొద్దిగా అడ్డం వస్తున్నారు. మీ
పరమశివుడు పుట్టిన పండుగ జగన్మాతయే సత్యసాయి జగదీశ్వరి చేసిన పండుగ.
మీ కత్తి తీయండి, కత్తి తీయండి.
భ్రాంచతగా స్వామికి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. అయినప్పటికీ కూడా తన వంతు బాధ్యతగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పండుగను ఆథరైజ్డ్గా జరపడం జరిగింది. అందులో భాగంగానే మన penamaluru సమితి వారు కూడా 5 రోజుల పాటు దిగ్విజయంగా రంగరంగ వైభవంగా ఈ యొక్క సత్యసాయి వేడుకలు చేస్తున్నాం. 23వ తారీఖు వరకు కూడా 5 రోజులు అప్రతిహతంగా ఈ యొక్క వేడుకలు సాగాయండి. 19వ తారీఖు మహిళా డే సందర్భంగా పేదవారికి అమృత కలశాలు అందజేయటం, అలాగే ఆ రోజున మనకు ముఖ్య అతిథిగా శరత్చంద్ర విద్యా సంస్థల అధినేత అయినటువంటి డైరెక్టర్ శ్రీ శరత్చంద్ర గారు వేచేశారు. అలాగే మనకు ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా సహాయం చేశారు వారు శ్రీ కృష్ణవేణి విద్యా సంస్థ యాజమాన్యం వారు. వారికి కూడా ఈ సందర్భంగా మనం హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలపాలి. అలాగే 20వ తారీఖున శివునికి ఇక్కడ రుద్రాభిషేకం జరిగింది. అలాగే 21వ తారీఖు శ్రీ సత్యసాయి ఎస్ఏ రీడింగ్ కాంపిటీషన్ లో penamaluru సమితి తరఫున మనం ఆ కాంపిటీషన్ నిర్వహించాం. దానిలో శరత్చంద్ర విద్యా సంస్థల స్టూడెంట్ అయినటువంటి కుమారి దాసరి అక్షయ్కు స్టేట్ వైడ్ గా సెకండ్ ర్యాంక్ సాధించి ఆ రోజున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేసుకున్నాం. అలాగే 22వ తారీఖు శనివారం నిన్న సాయి సత్య వ్రతాలు చాలా చక్కగా జరిగినాయి అంగరంగ వైభవంగా. ఈ రోజు స్వామివారి యొక్క పుట్టు పండుగ, పిల్లలు కూడా ఎంతమంది వచ్చారు, పిల్లలు కూడా అంతే ఉత్సాహంతో ఇక్కడికి వేంచేయడం జరిగింది. అలాగే ఈ 5 రోజులు కూడా నిర్విరామంగా వచ్చి ఈ యొక్క సత్యసాయి వేడుకల్లో పాల్గొని తమ శాయశక్తుల మరి సహాయ సహకారాలు అందించినటువంటి పేరు పేరున అందరికీ కూడా భక్తుల శిరోమణులకు కానీ, అలాగే కొంతమంది కొత్త వారు వచ్చినారు. అలాగే మరి ముఖ్యంగా మనం ఈరోజు స్వామి యొక్క వేషాన్ని వేశాం. ఆ స్వామి వేషం వేసినటువంటి పాప కానీ, అలాగే ఈశ్వరమ్మ వేషం వేసినటువంటి అతనికి కానీ, మరియు స్వామి యొక్క తండ్రిగా పెద్ద వెంకమరాజు వేసిన బాబుకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే సర్వదా సర్వకాల సర్వావస్థ ఎందుకు కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం, ఇది మూల వేడుకలని మనం జరుపుకున్నాం, ఇది ఇంతటితో అంతం కాదు. ఇవాళే మొదలు అనుకునేటట్టుగా కనుక మనం కార్యక్రమాలు కనుక నిర్వహిస్తే ఇంకా రోజు రోజుకి కూడా ఇంకా గొప్పగా మనం చేయగలం, చేసుకోగలం. కాకపోతే ఇంకో చిన్న చిన్న అవాంతరాలతో ఒక కారణం ఏదో చూపిస్తూ ఉంటున్నాం, అది ఇంక్లూడింగ్ మీ ఆల్సో, నాలో కూడా కలిగి. సో మనందరూ కూడా శాయశక్తులా ఇంకా కూడా ఈ penamaluru మందిరం ఇంకా ఇప్పటికే స్టేట్ వైడ్ గా విఖ్యాతి చెందింది, ఇంకా అంతర్జాతీయ కూడా విఖ్యాతి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్వామికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ సాయిరాం.
సాయి నామము సాయి నామము సర్వమయమే సాయి నామము. సాయి నామము సాయి నామము సర్వమయమే సాయి నామము. సర్వమంగళమైన నామము సర్వమంగళమైన నామము సర్వరూపములైన నామము సర్వరూపములైన నామము.
5 పాటలు అన్నారు, 7 పాటలైనా 7 అయినాయి కదా, ఆపేస్తారా?
సాయి నామము సాయి నామము శ్రీ సాయి నామము సత్య సాయి నామము. ఆర్తులను రక్షించు నామము ఆత్మజ్ఞానము నేర్చు నామము. ఆర్తులను రక్షించు నామము ఆత్మజ్ఞానము నేర్చు నామము. ఆశ్రయించిన వారికి నిరతానందమునసగు నామము. ఆశ్రయించిన వారికి నిరతానందమునసగు నామము. సాయి నామము సాయి నామము శ్రీ సాయి నామము సత్య సాయి నామము. సాయిరామ్. అందరికీ నమస్కారం. భగవంతుని భక్తుడు ప్రార్థిస్తున్నాడు మన తరఫున. ఋషి అన్ని ఋషులు చెప్పినా కదా, ఏమంటున్నాడంటే, నేను ఒక కార్యక్రమానికి వెళుతున్నాను, ఒక పూజకో ఒక ప్రవచనం వినటానికో లేదా ఒక సందేశం వినటానికో నేను బయలుదేరి వెళుతున్నాను. వెళ్ళినప్పుడు ఓ భగవంతుడా, నువ్వేం చేయాలంటే అది వినటానికి నా చెవి మూల కారణం అవుతుంది, దాన్ని నీవు దయ ఉంచి భద్రంగా ఉంచు అని.
భక్తజనా సంరక్షక భక్తజనా సంరక్షక పర్తి మహేశ్వర. ఓం జై జగదీశ హరే. శశివర్ణ శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే. ఆశ్రిత కల్పలతీక ఆశ్రిత కల్పలతీక ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. మాత పితా గురుదైవము మరి అంతయు మీరే స్వామి మరి అంతయు మీరే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్ర శయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూప జై శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ. మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళగిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
ఆనందఘన జో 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 రామ జో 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 రామ ఆనందఘన జో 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 రామ జో జో దశరథ బాల రామ జో జో భూజాలోలా జో జో దశరథ బాల రామ జో జో భూజాలోలా రామ జో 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 రామ ఆనందఘన జో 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 రామ జో జో రవి శశి నయన రామ జో జో ఫణివర శయన జో జో రవి శశి నయన రామ జో జో ఫణివర శయన రామ జో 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 రామ ఆనందఘన జో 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 రామ జో జో మృదు భాష రామ జో జో మంజుళ వేష జో జో మృదుతర భాష.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.